సంబంధిత శాఖ అధికారులు హాజరు కానప్పుడు మండల సర్వసభ్య సమావేశాలు ఎందుకు? ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ షేక్ కాసిం బి అధ్యక్షతన మండల స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు సమావేశానికి హాజరు కాలేనప్పుడు తమ పరిధిలో ఉన్న ప్రజా సమస్యలు ఎవరికి చెప్పాలని ఈ మండల సర్వసభ్య సమావేశాలు ఎందుకు అని సర్పంచులు, ఎంపీటీసీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి పనులు చేసుకోవాలన్నా తమకు సహకాలంలో బిల్లులు మంజూరు కావడం లేదని, మరి గ్రామంలో మౌలిక సదుపాయాలు, అభివృద్ధి పనులు ఎలా చేపించాలి అని చిన్నగానిపల్లి పంచాయతీ సర్పంచ్ పగడాల రమేష్ సర్వసభ్య సమావేశంలో తమ ధోరణి వినిపించడం జరిగింది. ఇకనైనా అధికారులు స్పందించి చేసిన పనులను చేసినట్లు బిల్లులు మంజూరు చేస్తే తమ పంచాయతీలో మౌలిక సదుపాయాలతో కూడిన అభివృద్ధి పనులను చేసుకుంటామని అన్నారు. పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహించేటప్పుడు ప్రజాప్రతినిధులకు కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని పలువురు ప్రజాప్రతినిధులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ వెంకటరామిరెడ్డి, మండల విద్యాశాఖ అధికారులు గిరిధర్ శర్మ, కోటేశ్వరరావు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు మండల స్థాయి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు.
సర్వసభ్య సమావేశం. ఈ సమావేశానికి మన సమావేశానికి శ్రీత శ్రీమతి మండల అధ్యక్షురాలు శ్రీ కాశీం గారు వారికి వేదిక మీదకి ఆహ్వానానికి వచ్చేసిన మండల ప్రాదేశిక సభ్యులకు, అలాగే సర్పంచులకు, అలాగే అధికారులకు, అలాగే పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశంలో మన మన మండల అభివృద్ధికి తోడ్పడేందుకు మనం ఈరోజు చేయాల్సిన విధి విధానాలు తెలుసుకోవడానికి చర్చించటకు ఇవన్నీ ముఖ్యంగా, అలాగే అందరూ కూడా వారి వారి అభిప్రాయాన్ని తర్వాత తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ మొదటిగా
ఇంటిమేషన్ లేదు, మండల ఆఫీసులో కూడా ఇంటిమేషన్ లేదు, పిఎస్లకు ఇంటిమేషన్ లేదు. పాల్గొన్నారు, అందరూ పాల్గొన్నారు. వాళ్ళు ఎంపీటీసీలు అడిగిన దానికి ఇప్పుడు సమాధానం వాళ్ళు ఎట్లా చెబుతారు? మేడం, మీరు షెడ్యూల్లో పెట్టాలి. మీరు షెడ్యూల్లో ప్రతి వారికి ఇంటిమేషన్ ఇవ్వాలి.
కరెక్ట్గా పది గంటలకు వస్తాడు, పదకొండు గంటలకు మేము వెళ్ళిపోతాడు. మీరు విలేజ్లో ప్రతిరోజు ఎంపీ ఆఫీస్లో పని ఉంటుందా, ఎంఆర్ ఆఫీస్లో పని ఉంటుందా? ఒక గంట అయినా మా ఊర్లో
సరే సరే, ఇప్పుడు
ఇంతమంది అధికారులు ఇంతమంది వస్తే ఒక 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 ముఖ్యమైన వ్యక్తి ఒక మండలానికి ఎంఆర్ఓ
ఇప్పుడు నాకు
ఎందుకైనా తెలుసు.
కానీ కన్సర్న్ రాకపోతే మీరు ఏ- ఏ- ఏం చెప్పాలి? ఏం ఇష్యూస్ ఉంటే
దీన్ని ఖచ్చితంగా మేము మా దృష్టికి తీసుకొస్తాం. ఖచ్చితంగా మీరు చెప్పాలి, ఎందుకంటే అధికారులే రాకపోతే ఇంకా మండల సభలు చేస్తాను ఖచ్చితంగా.
అదే సార్, పెడతాం అధికారికి ఖచ్చితంగా ఉంటుంది సార్.
దీని మీద
దాన్ని ఇప్పుడు
లేదు లేదు మీకు రావట్లేదని చెప్పి ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
ఒక జూనియర్
ఇప్పుడు ఇంతమంది ఇంతమంది ప్రజాప్రతినిధులు వస్తే ఒక్కరు కూడా ఈ మనిషి చెప్పు
రావాలి ఖచ్చితంగా. మండల అధికారులు అనేవారు ఖచ్చితంగా రావాలి సమావేశానికి.
రావాలి సార్.
అది కాదు ఇప్పుడు అందరికీ పనులు ఉన్నాయంటున్నారు.
దాని తర్వాత ఇద్దరు కలిసి కూడా మా పంచాయతీకి ప్రతి పంచాయతీలో డబ్బులు ఇచ్చారు. లోకల్గా సర్పంచులకు బిల్లు లేకుండా ఇబ్బంది పడితే ఏం చేయాలి? డబ్బులు అడిగామా? డబ్బులు లేకుండా డబ్బులు లేవు కాబట్టి మా సొంత డబ్బులు పెట్టి ఆ రూపం పనులు చేశారు. ఇక్కడ ఉన్న గతంలో ఉన్న బిల్లులు కూడా పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఎవరు మేము ఎముకలు కూడా రికార్డ్ చేయలే.
సరే సార్, అది
ఇలా చెప్తున్నా కానీ మీరు కూడా ఇక్కడ ఎందుకంటే మన సమస్య
కాదు సార్, హెల్త్ ఇష్యూ ఏంటి అని అడిగాను. సరే సార్.
ఎన్నాళ్ళు మన సర్పంచ్ కాలం అయిపోయిన దాకా పెడతారా? మార్చి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బోర్లు ఏదైనా చేయకుండా ఇబ్బందిగా ఉంది. గత మోటార్లకు బోర్లు వేసిన మటుకు మోటార్లకు సాటర్లకు మరలకు ఇంతవరకు బిల్లు పెట్టకపోతే ఏ విధంగా మేము పంచాయతీలో పనిచేయాలా? మమ్మల్ని పిలుస్తున్నారు. ఇక్కడ వచ్చి మీకు మీరు ఇచ్చే డిస్కౌంట్ కాపాడి పోనుకున్నామా, లేకపోతే మా సమస్యలు ఇక్కడ పంచాయతీ సమస్యలు ఏమన్నా లేదా?